హలో అండి అందరికీ. సో ఇది మొన్న వచ్చేసి మళ్ళీ గోంగూర అయితే కట్ చేస్తున్నానండి. ఇది సెకండ్ టైము. యాక్చువల్లీ నేను ఫస్ట్ గోంగూర కట్ట తీసుకున్నప్పుడు అవి పడేయడం ఎందుకు అన్నట్టుగా ఆల్మోస్ట్ మొత్తం పడేసా. ఒక 6 కొమ్మలు ఏమో నాటానండి. సో సెకండ్ టైము ఒక పూట కూరకైతే వస్తుందన్నమాట. ఎంత బాగా వస్తుందంటే ఎట్లయినా ఇంట్లో మనం పెంచుకొని మనం నాటుకొని వాటితో వండుకున్న టేస్ట్ బయట మనం కొనుక్కున్న వాటితో రాదు. సో అట్లా పడేసే వాటిని 4 మండలు తీసి నాటినందుకు 2 సార్లు ఇంకొక టర్మ్ కూడా వస్తుంది అనుకుంటా రెగ్యులర్గా వాటర్ పోస్తూ ఉంటే. సో ఇట్లా కూడా ట్రై చేయొచ్చు అనిపించింది నాకు. యాక్చువల్లీ రెంటిల్ అయినా నేను చాలా మినిమల్గా అయితే మొక్కలు అయితే నాటుతున్నానండి. మళ్ళీ అబ్జెక్షన్ రాకుండా, గోడ ఖరాబ్ అవ్వకుండా, మరక పట్టకుండా ఉండాలి కాబట్టి. సో చాలా వరకు చూసుకొని మొక్కలు నాటుతున్నాను. సో వర్మి కంపోస్ట్ తెచ్చుకొని కూడా 5 డేస్ అట్లా అవుతుంది, కానీ వర్షాలే పడుతున్నాయి కదా, మళ్ళీ కొట్టుకుపోతుందేమోనని వేయట్లేదు. కొంచెం అది కూడా వేస్తే గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. సో మళ్ళీ ఒక 6 నుంచి 7-8 చిక్కుడుకాయలు కూడా కాసాయి ఫస్ట్ కాపు. సో అవి ఎవరో ఒకరు తెంపుకొని వెళ్ళిపోతారని మొన్న బీనీస్ కర్రీలో యాడ్ చేసేసి కుక్ చేశాను అనమాట. ఇంకా అది సంగతి, సరదాగా ఉంటుందని చెప్పేసి వీడియో తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఫైనల్గా అయితే టమాటా వేసి చట్నీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ధన్యవాదాలు, ఉంటానండి మరి, నమస్తే.